రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. కేదారమంగఘనసార సుగంధతీర్థం దివ్యం వియత్సరితి హేమఘటేషు.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ హ్యాపీ సాటర్డే అండి. ఈరోజు వారాహి అమ్మవారికి మూడవ రోజు మార్నింగ్ పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. అక్క మాకు ఉద్వాసన చెప్పడం రాదు, ఉద్వాసన ఎలా చెప్పుకోవాలి, ఉద్వాసన మంత్రాన్ని చెప్పండి అక్క, ఉద్వాసన ప్రాసెస్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. ఈ వీడియోలోనైతే ఉద్వాసన ఎలా చెప్పాలనేది తెలుసుకుందామండి. అయితే ముందుగా నేనైతే నాలుగున్నరకి అలారం పెట్టానండి. కానీ నాలుగున్నరకి అలారం మోగినా సరే నేను లేగవలేదండి. ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోతున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలి. అందువల్ల ఈ ఎడిటింగ్లు, ఆ తర్వాత ఇంట్లో పనులు అన్నీ చేసేసరికి కొంచెం నాకు నీరస అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకే మీకు కామెంట్స్ కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా నేను నా నేను మాత్రం మీ కామెంట్స్ చూస్తే తప్పకుండా మీకు రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఐదు గంటలకి లేసానండి. నాలుగున్నరకి అలారం పెట్టాను కానీ లెగబుద్ధి కాలేదు. ఐదు గంటలకు లేసాను. లేచి తలారా స్నానం చేసుకుని నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని తలారా స్నానం చేసుకుంటున్నానండి. కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క ఈ తొమ్మిది రోజులు తలకు స్నానం చేస్తారా అని అడుగుతున్నారు. నేనైతే తల నేనైతే ప్రతిరోజు తలకు స్నానం చేస్తాను. నాకు అంటే నాకు సర్టిఫికేషన్ ఉండదన్నమాట. ఇవి స్పెషల్ డేస్ కదా, సరే ఆరోగ్య సమస్య బాగోలేనప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడైతే నేను హెల్తీగా ఉన్నాను కదా అని ఉద్దేశంతో అయితే తలారా స్నానం చేసుకుంటానండి. మీకు వీలుంటే త తలకు చేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదండి. తలకు స్నానం చేసుకోపోయినా పర్వాలేదు. మనం నుదుట్లో కుంకుమ పెడితే నుదుట్లో గంగాదేవి ఉంటుందని మనకి పురాణాలు చెప్పేవిగా చెప్తున్నాయి కాబట్టి నుదుట్లో కుంకుమ పెట్టి కూడా మనం దీపారా ఈ పూజలు అయితే చేసుకోవచ్చు. కానీ నాకు సర్టిఫికేషన్ ఉండదు కాబట్టి, నేను ఇప్పుడు హెల్తీగా ఉన్నాను కాబట్టి నేనైతే తలకైతే రోజు స్నానం చేస్తాను. మార్నింగే చేస్తాను. ఈవినింగ్ మామూలు ఒంటికి అయితే పూజ చేసుకుంటాను. సారీ అండి, ఒంటికైతే నేను తల స్నానం చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? మీ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక సిస్టర్ ఏమడిగారంటే, అక్క మా మేము ఇంట్లో పూజ చేసుకుంటే ఇంట్లో నాన్ వెజ్ వండొచ్చా అని అడుగుతున్నారు. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఎలాగమ్మా వండుతారు, అసలు వండకూడదు. ఈ తొమ్మిది రోజులు మీరు ఆ ప్రాసెస్ అయితే పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అంటే మనకి రిజల్ట్స్ అయ్యేది రావన్నమాట. మనము ఎంత నిష్ఠగా చేస్తే అంత మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. ఏదో చేసాం కదా, పూజ చేసాం కదా, దీపారాధన చేసాం కదా అనే ఉద్దేశంతో అయితే పూజలు చేయొద్దండి. మంచిగా ఒక్క రోజైనా సరే అమ్మవారికి చక్కగా నిండు మనసుతో హ్యాపీగా చేయండి. మేము ఈరోజు పూజ చేసాము, ఇంట్లో మాంసాహారం వండుకోవచ్చా, ఆ తర్వాత ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. దయచేసి మీరు పూజలు చేసేటప్పుడు మాత్రం ఎన్ని రోజులు మీకు తొమ్మిది రోజులు కుదరకపోతే ఒక మూడు రోజులు కుదిరిందనుకో, మూడు రోజులు మాంసాహారం మానేయండి, ఏమీ పర్వాలేదు. ఒక మూడు రోజులు మనం తినకపోతే ఏమీ అయిపోము, ఓకేనా? దయచేసి అలా చెయ్యొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి రిజల్ట్స్ రావు. అదొక్కటే నేను మీ అందరికీ చెప్పేది. ఇగోండి ఇక్కడైతే సాటర్డే కదా, సాటర్డేకి కొంచెం స్పెషల్గా మన ఇంట్లో పూజ ఉంటుందన్నమాట. ఎందుకంటే మా కులదైవము వెంకటేశ్వర స్వామి కాబట్టి నేను కొంచెం స్పెషల్గా చేసుకుంటాను. అమ్మవారి దగ్గర నిత్య కలసం అయితే మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుందన్నమాట. అమ్మవారి దగ్గర నిత్య కలసం అయితే ఏర్పాటు చేసుకుంటానండి. ఈ కలసంలో వాటర్ నింపుకోవాలి. రాగి చెంబు చిన్నది పెట్టుకొని అమ్మవారి దగ్గర దానికి గాజులు కూడా వేసుకోవాలి. కానీ నేను తీ తీసుకురాలేకపోతున్నానండి. ఆ కలసానికి గాజులు వేసి అందులో మనము సుగంధ ద్రవ్యాలు కొంచెం అత్తరు కానీ, జవ్వాది పౌడర్ కానీ, ఆ తర్వాత పచ్చకర్పూరం కానీ వేసి ఒక పువ్వు వేసి అందులో అక్షంతాలు ఒక రూపాయి కాయిన్ వేసి మనము ఇంకా ఏంటది సాటర్డే అయితే నేను తులసి దళాలు వేస్తానండి. మండే అయితే మారేడు దళం దొరికితే మారేడు దళం పెడతాను. మంగళవారము ఇలా అయితే దానిలో వేప కొమ్మ అయితే పెడతాను. అలా పెట్టడం వల్ల చాలా మంచిదండి, ఇంటికి చాలా మంచిది, ఓకేనా? ఇగోండి ఇక్కడైతే అమ్మవారికి అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. ఇక్కడ నిత్య దీపారాధన అయితే చేసుకొని అమ్మవారి దగ్గర కూర్చొని ద్వాదశి నామాలు అయితే ఒక త్రీ టైమ్స్ అయితే చదువుకుంటున్నానండి. లలిత సహస్రనామం ఇవాళ చదువుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. మార్నింగ్ ఎందుకో పాజిటివ్గా అనిపించింది. పిల్లలు కూడా నైట్ నిన్న నైట్ సినిమాకి వెళ్ళారు, లేటుగా వచ్చారండి, తొందరగా లెగవలేదు.
గోవిందా గోవింద.
వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయనన్నారు. అందుకోసమే అమ్మవారి దగ్గర కూర్చొని అయ్యవారి దగ్గర కూర్చొని ప్రశాంతంగా నాకు వచ్చిన మంత్రాలన్నీ చదువుకున్నానండి. ఈవేళ అయితే కొంచెం హ్యాపీగా చదువుకున్నాను. తర్వాత నేను కొంచెం బ్రేక్ఫాస్ట్గా జ్యూస్ తాగాను, ఒక ఫ్రూట్ తిన్నానండి. ఆ తర్వాత లంచ్ అయితే ప్రిపరేషన్ చేసుకున్నానండి. ఇగోండి అయితే మీకు ఇంకొక విషయం చెప్తాను. కొంతమంది సిస్టర్స్ అయితే ఉద్వాసన ఎప్పుడు చేసుకోవాలక్క అని అంటున్నారండి. ఉద్వాసన అయితే మనము తొమ్మిదో రోజు మనకి అంటే అంటే శుక్రవారం వస్తుందండి నవమి. శుక్రవారం మనం అమ్మవారికి సాగనంపం కదా, అమ్మవారికి పంపించం కదా, మన ఆడపిల్ల మన ఇంటికి వస్తే మనం పంపిస్తామా శుక్రవారము? అలాగే అమ్మవారికి కూడా మీరు శుక్రవారము ఉద్వాసన చెప్పకండి. నెక్స్ట్ డే శని శనివారం మనము ఉద్వాసన మార్నింగ్ చెప్పుకోవాలి. యథావిధిగా అమ్మవారికి పూజ చేయండి, మీకు నచ్చిన నైవేద్యాలు పెట్టండి. అలాగే అన్ని ఎన్ని నైవేద్యాలు పెట్టినా సరే అమ్మవారికి సాగనంపేటప్పుడు పెరుగన్నం నైవేద్యం పెట్టండి. పెరుగన్నం నైవేద్యం పెట్టి అమ్మవారికి ఒక్కసారి మనసారా మీకు వీలుంటే అమ్మవారికి ఇక్కడ గాజులు పెట్టుకోవచ్చు, నిండు తాంబూలం ఇవ్వచ్చు, చీర, రవిక అన్నీ పెట్టొచ్చు మీకు స్తోమత ఉంటే. స్తోమత లేనప్పుడు ఒక రవిక అంటే ఒక జాకెట్ పీస్ పెట్టి అందులో గాజులు అన్నీ అమ్మవారికి మంగళకరమైన వస్తువులన్నీ పెట్టి అమ్మవారికి సాగనంపాలి. అమ్మ ఈ సంవత్సరానికి భాగ్యం నాకు కల్పించావు, మళ్ళీ సంవత్సరము దీనికంట ఎక్కువ రెట్టింపు గా నీ పూజ జరుపుకున్నట్టుగా చూడు తల్లి అని అమ్మవారికి మా మా అంటే నా బిడ్డల్ని అందరినీ చల్లగా కాపాడమ్మా, చల్లగా కాపాడి వెళ్ళి చక్కగా కైలాసానికి వెళ్ళి రామ్మని మనం అమ్మవారికి ఉద్వాసం చెప్పుకోవాలి. ఏదైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పొరపాటు ఉంటే నీ కూతురుగా నన్ను క్షమించమ్మా, నీ బిడ్డగా నన్ను క్షమించు, ఏదైనా మంత్రదోషాలు ఉన్నా సరే క్షమించు, నీ పూజలో ఏదైనా ఎటువంటి శ్రద్ధ లేకపోయినా నన్ను క్షమించు అని మనము ఆ ఉద్వాసన రోజే మనము ఎన్ని విధాలుగా అమ్మతో మాట్లాడుకోవాలో అన్ని విధంగా మాట్లాడుకోవాలన్నమాట. ఉద్వాసన చెప్పిన తర్వాత అమ్మవారికి ఎర్ర నీళ్ళతో అమ్మవారికి దిష్టి తీసుకోవాలన్నమాట. దిష్టి తీసేసిన తర్వాత అమ్మవారి పీఠం అనేది చాలామంది వెనక్కి కదిపిస్తూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా పీఠం అనమాట వెనక్కి మనము కదపకూడదు అనమాట, ముందుకు లాక్కోవాలి. మూడు సార్లు లాగేసి ముందుగా గణేష్ని మనము మీరు రోజువారీ అంటే గణపతి పసుపు గణపతి చేస్తున్నట్టుగా అయితే రోజువారీ మనం మారుస్తూ ఉంటాం కాబట్టి ఆ రోజు కూడా గణపతిని మూడు సార్లు కదపాలన్నమాట. నా దగ్గర వెండి గణపతి ఉంది కాబట్టి వెండి గణపతిని ముందు మూడు సార్లు కదుపుతానండి. ఆ తర్వాత అమ్మవారి పటం పైన చేయి పెట్టి మంత్ర ఒక ఉద్వాసన మంత్రం అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఇస్తాను, అది చదువుకొని అమ్మవారికి ఉద్వాసన పలకాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే ఉద్వాసన చెప్పుకోవాలండి. కొంతమంది సిస్టర్స్ అయితే నాకు అడిగారు కాబట్టి ఈ ఉద్వాసన చెప్పాను. ఈ వ్లాగ్ పెడుతూ ఈ వ్లాగ్ మీకు చూపిస్తూ ఉద్వాసన ఎలా చెప్పుకోవాలనేది మీకు చెప్పానండి. తప్పకుండా ఉద్వాసన అయితే చెప్పుకోండి. తెలిసి తెలియగాని ఎటువంటి పొరపాటు ఉన్నా సరే క్షమించు తల్లి. ఎటువంటి మాకు కష్టాలు రాకుండా చూడమ్మా, ధనధాన్యాలతో అభివృద్ధిగా ఉన్నట్టుగా చూడు, అందరినీ కాపాడు తల్లి, చల్లగా కాపాడు తల్లి అని మనము అమ్మవారికి మనకి ఎంతవరకు మనకు ఓపుకుంటే అంతవరకు అమ్మ దగ్గర మాట్లాడుతూ ఉండండి. ఓకేనా? ఈ విధంగా అయితే మీరు ఉద్వాసం చెప్పుకోండి ఫ్రెండ్స్. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. తప్పకుండా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఉద్వాసన మంత్రం ఇస్తాను. మీకు కొంతమందికి తొమ్మిది రోజులు కుదరదు కదా, మధ్యలో మనకి ఆటంకాలు రావచ్చు, అందువల్ల ఐదు రోజులు చేసిన వాళ్ళు ఉంటారు, మూడు రోజులు చేసిన వాళ్ళు ఉంటారు. ఆ ఆ రోజుకి ఉద్వాసన చెప్పుకోవాలి కదా, ఈ మూడు రోజులు చేసిన వాళ్ళు ఉద్వాసన ఎలా చెప్పుకోవాలనేది మూడో రోజు అనమాట నేను ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఇగోండి ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది. నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు కదా, లెగవలేదు పిల్లలు, అందుకోసం డైరెక్ట్గా అయితే నేను లంచ్కి వెళ్ళిపోయానండి. బీట్రూట్, క్యారెట్, ఆ తర్వాత కొబ్బరి, ఇలా ఉల్లి ఎల్లుల్లి వేయకుండా చక్కగా ఫ్రై చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉందండి. ఎప్పుడైనా సరే మనము ఏదైనా స్పెషల్గా అమ్మవారి పూజలు అయ్యేటప్పుడు ఏ వంటలు వండండి, ఆ దైవము అనుకొని మనం దైవానికి పెడతాము, దైవాన్ని బట్టి మనం ఇంట్లో పూజలు వంటలు చేసుకుంటాం అనేటప్పుడు ఆ వంట అనేది కొంచెం రుచి ఎక్కువగా పెరుగుతుందండి. నాకైతే అలా అనిపిస్తుంది అనమాట, ఎందుకో తెలియదు. ఇక్కడ ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, సాంబార్ కూడా అలాగే టేస్టీగా ఉందండి. ఈరోజు సాటర్డే కదా, సాంబార్ చేశాను. అలాగే ఇగోండి ఇక్కడైతే బీట్రూట్, క్యారెట్, కొబ్బరి వండుకున్నాను, కొంచెం రైస్ పెట్టాను. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను లంచ్ చేయలేదండి.
నైట్కి అయితే అమ్మవారి దగ్గర ప్రసాదం ఉంటుంది కదా, అది తింటాను. ఈరోజు సాటర్డే కదా, కొంచెం స్పెషల్గా కొంచెం ఉన్నాను ఈరోజు. అమ్మవారి దగ్గర ఉండే ఫ్రూట్స్ ఇలాంటివి తిన్నాను, లిక్విడ్స్ అయితే తాగాను మధ్యాహ్నము. సాయంత్రం అయితే అమ్మవారి దగ్గర ఉండే ప్రసాదం ఏదైనా సరే వండితే అది పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్స్ అయితే మీరు రిప్లై ఇవ్వలేదేమీ రిప్లై ఇవ్వలేదని ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. దయచేసి కొంచెం నాకు బిజీ షెడ్యూల్ అయిపోయింది, ఒక్కదాన్ని అన్నీ చేసుకోవడం వల్ల మీకు కామెంట్స్ రిప్లై ఇవ్వలేకపోతున్నాను. యువతలు వీడియో తీసుకోవాలి, నేనే అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి తప్పకుండా నాకు టైం దొరికేటప్పుడు మాత్రం కంపల్సరిగా మీకు ఏంటి సమాధానము ఇస్తానన్నమాట. ఓకేనా? ఇగోండి, ఈ అంతా వంట అంతా అయిపోయింది. వంట అంతా అయిపోయి గిన్నెలన్నీ తోమిసుకొని అన్నీ చేసి తరువాత ఎడిటింగ్ అయితే నేను స్టార్ట్ చేస్తానండి. నేను నాకు ఈ వీడియో తీసి ఎడిటింగ్ చేసేసరికి నాకు టూ అవర్స్ పడుతుందండి. దయచేసి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నా కష్టానికి మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.